ॐ श्री महासरस्वతి మాతయే నమః.
పోటీలండి. మన గ్రామానికి వచ్చినటువంటి వారు ఎవరు కూడా నిరుత్సాహపడరాదు. ప్రతి వారు కూడా మా మాకు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానంలో ఏదో ఒక ప్రైజ్ మనీ వచ్చిందనే ఉద్దేశంతో, సంతోషపడాలనే ఉద్దేశంతో పదిహేడు బహుమతులు పెట్టడం జరిగింది. ఒకటో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండో బహుమతి ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు, నాలుగో బహుమతి పదహారు వేల రూపాయలు, ఐదో బహుమతి పద్నాలుగు వేల రూపాయలు, ఆరో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఏడో బహుమతి పదివేల రూపాయలు, ఎనిమిదో బహుమతి తొమ్మిది వేల రూపాయలు, తొమ్మిదో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, పదో బహుమతి ఏడు వేల ఐదు వందల రూపాయలు, పదకొండవ బహుమతి ఆరు వేల రూపాయలు, పన్నెండో బహుమతి ఐదు వేల రూపాయలు, పదమూడో బహుమతి నాలుగు వేల రూపాయలు, పద్నాలుగో బహుమతి మూడు వేల రూపాయలు, పదహైదో బహుమతి రెండు వేల రూపాయలు, పదహారో బహుమతి ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు, పదిహేడో బహుమతి ఐదు వందల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఇంత చక్కటి హృదయంతో ఇన్ని బహుమతులు పెట్టినటువంటి దాతలు, పెద్దలు, గౌరవనీయులు వారందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా అని కోరుకుంటున్నాము. అలాగే ఉత్తమ హార్మోనిస్టుకు వెయ్యి రూపాయలు పెట్టడం జరిగిందండి. పెద్దలు ఎంత సహృదయంతో పెట్టడం జరిగింది. ఉత్తమ తబలిస్టుకు వెయ్యి రూపాయలు, ఉత్తమ గాయకునికి కూడా వెయ్యి రూపాయలు పెట్టడం జరిగింది. మరి వీరందరికీ కూడా ఈ ముందుకు వచ్చి పెట్టినటువంటి దాతలు, పెద్దలు ఎవరు, మరి వారందరూ కూడా స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదట మన గ్రామం వారితో మొదలు పెట్టాలనే ఉద్దేశంతో నక్కలపల్లి గ్రామ భజన బృందం వారు మొదలు పెట్టాలని, స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నామండి.
శ్రీ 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 వరసిద్ధి వినాయకమూర్తికి
జై
శ్రీ శ్రీ సాయిబాబా పాద పద్మములకు
జై
సమస్త దేవతలకు.
జై. గజవక్త్రం సురశ్రేష్టం కర్మశామలభూషితం పాశాంకుశధరం దేహం వందేహం గణనాయకం వందేహం గణనాయకం.
షిరిడి శివ సాయి శ్రీ సత్య పరిడి సాయి ఆదరించుచు హలరించు ఆదుకొలుచు ద్వారకామాయి శ్రీ సాయి కరుణ తోడ శరణు వేడితి శ్రీ షిరిడి సాయి రామా. శరణు వేడితి శ్రీ షిరిడి సాయి రామా. మానను నే భజన మానను నే స్మరణ మానను నే భజన మానను నే భజన మానను నే స్మరణ.
మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన.
కాషాయాంబర కరుణా సాగర
కాషాయాంబర కరుణా సాగర,
భూతే మందిర మమ బ్రోమగర బాబా సాయి.
భూతే మందిరా మమ బ్రోవగరా.
భూతే మందిర మమ బ్రోమగర.
మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన.
గగ మమ గగ మమ గగ మమ గగ మమ మమ తద మమ తద మమ తద మమ తద గగ మమ గగ మమ గగ మమ గగ మమ మమ తద మమ తద మమ తద మమ తద సారే గ మ గ ని సా ని ర మ ద మ ధ ని గ మ ద ని సా రే గ మ గ ని సా ని ర మ ద మ ధ ని గగ మమ గగ the గగ మమ గగ the గగ మ గగ the గగ మ గగ the గ మ ద ని సా.
మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన.
అనవరతముని మది నిన్ను తలచుచు
అనవరతముని మది నిన్ను తలచుచు
మరువక భోవక శ్రీ సాయి బాబా సాయి.
మరువక బ్రోవగా దేశాయేశ.
మరువక భోవక శ్రీ సాయి
మానను నీ భజన, మానను నీ స్మరణ, మానను నీ భజన.
సాయిరాం సాయిరాం
సాయిరామ్ సాయిరామ్
శ్రీనివాస సాయిరాం
శ్రీనివాస సాయిరామ్
దత్తాత్రేయ సాయిరాం
దత్తాత్రేయ సాయిరామ్
సాయిరాం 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 సాయిరాం
సాయిరామ్ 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 సాయిరామ్.
బాబా సాయి.
జై జై విఠల మోహన రంగా హరే.
శ్రీ సాయినాథ్ మహారాజ్ కి
జై. ఇది స్లో ఉంది కదా. శ్రీ గంగా మాతృయే నమః. గంగా యమున సరస్వతి తుంగభద్ర గోదావరి చంద్రభాగ నర్మద కావేరి కృష్ణ నదులు నీదు రూపమై వెలసి సకల ప్రాణుల జీవనాధారమై విష్ణు పాదమున ఉద్భవించిన గంగామాత నమస్తే నమః. ఉయ్యాల పూల ఉయ్యాల గంగమ్మ తల్లికి జంపాల.
గంగమ్మ తల్లికి
ఉయ్యాల పూల ఉయ్యాల. భక్తుల మొరలను విని విని అలసే విసిగి వేచారిన శ్రీ గంగమ్మ తల్లే. భక్తుల మొరలను విని విని అలసే వేచారిన శ్రీ గంగమ్మ తల్లే. పట్టు పానుపు వేసి ఉయ్యాలా, పట్టు పానుపు వేసి ఉయ్యాలా, గంగమ్మ తల్లికి జోలాలా.
ఉయ్యాలా పూల ఉయ్యాలా గంగమ్మ తల్లికి ఉయ్యాలా పూల ఉయ్యాలా. సేవించే సమయము ఇచ్చును తల్లి, దయ ఉంచి కాపాడు గంగమ్మ తల్లి. సేవించే సమయము ఇచ్చును తల్లి, దయ ఉంచి కాపాడు గంగమ్మ తల్లి. పన్నీటి జల్లులా ఉయ్యాలా,
కన్నీటి జల్లులా ఉయ్యాల,
పన్నీటి జల్లులా ఉయ్యాలా,
కన్నీటి జల్లులా ఉయ్యాల,
గంగమ్మ తల్లికి జోలాలా.
గంగమ్మ తల్లికి జోలాల,
ఉయ్యాలా పూల ఉయ్యాలా, గంగమ్మ తల్లికి జోలాలా. ఉయ్యాలా పూల ఉయ్యాలా.